You only. Hello,
Hello, నేను జనగాం జిల్లా నాది.
నమస్తే. నమస్తే అండి, ఏం పేరు?
నా నా పేరు మాధవ్ భరత్ కుమార్ గౌడే.
మాధవ్ భరత్ కుమార్ గౌడ్. చెప్పండి చెప్పండి, ఈ నెల కరెంటు బిల్లులు ఎట్లా కడుతున్నారా లేదా?
కరెంటు బిల్లులు కట్టొద్దని మన రేవంత్ రెడ్డి చెప్పింది కదా. నేను నేను మామూలుగా కాల్చేదే ముప్పై రెండు యూనిట్లు ముప్పై మూడు యూనిట్లు కలుపుతాను. ఒక లైట్ ఒక ఫ్యాన్ అయినాది.
ఓకే,
నేను నాకు ఇరవై గుంటల భూమి ఉన్నది, ఇరవై పైసలు కూడా పడలేదే. మరి నాకు రైతు బంధు ఏమైందే గోవిందేనా ఇక తెలంగాణలో?
ఇంకా ఈ సీజన్కు పడకపోవచ్చనా?
ఒక ఒక్క నేను ఒక చిన్న ముచ్చట చెప్పాలనుకున్నాను. నా పెళ్ళం అలిగిపోయింది, మరి ఎటు పోయిందో ఏం కథ ఉంది. నువ్వేంద్రా ఇచ్చేది పైసలు ఇచ్చేది ఇయ్యంది. నాకు బస్సు ఎక్కిపోయింది మన పిల్లం ఎక్కడ పోయిందో దేవరాలకు వస్తాడమ్మా రేవంత్ రెడ్డి నాకు.
ఉచిత బస్సు ప్రయాణం వల్ల జరిగిన డ్యామేజ్ ఇది?
ఆ అవునే. ఇప్పుడు నేను నేను చేసుకుంటే బతకటండే, నేను తాళ్ళు ఎక్కుతా, నా పిల్లం కూలికి పోతుంది.
అయ్యయ్యో.
ఆ ఇది కథ. ఇప్పుడు నా నా అత్తగారేమో యాభై కిలోమీటర్ల దూరం. ఆ దానికి చదువు రాదు, పాస్ రాదు.
ఇప్పుడు ఆమెనేమో ఉచితంగా ఫ్రీ బస్ అని ఎక్కిపోయింది, నువ్వు ఆడికి పోయి తోలుకొచ్చుకోవాలంటే ఇప్పుడు మళ్ళీ నీకు డబ్బులు బొక్క కదన్నా.
మరి నేను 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 ఎక్కేదే రెండు మూడు తాళ్ళే, నా దగ్గర తాళ్ళు తక్కువ ఉంటాయి.
అంటే ఆమె ఆమెకు ఫ్రీ ఇచ్చి నీతో వసూలు చేస్తుంది అనమాట రేవంత్ సర్కార్.
ఆ అరచేతిలో పెట్టి మోసేతిలో నాకమంటాండి ఏంది కథ?
అట్లనే ఉంది కథ, అట్లనే ఉంది కథ.
ఆ ఇక కౌంటర్లో ముచ్చట గట్టిన ఉంటుంది కదా, కౌంటర్లో కౌంటర్ల దగ్గర పోయి మరి నేర్చుకున్నాడు ఈ బుద్ధి జ్ఞానాలు, ఢిల్లీ పోయి నేర్చుకున్నాడా మరి ఇది?
<laughs> ఏమో మరి ఏం చేస్తున్నాడు.
ఆయన కూడా ఒక ఒక్కటే నేను నేను చేసుకుంటే అందరం కూడా వ్యవసాయ కుటుంబం నుంచే వచ్చినాం, అందరం చేసుకుంటే బతికేటోళ్ళమే, అందరం కాద్దన పుట్టుక పుట్టినాం. అసలు రైతు బంధు ఏమైంది? ఇవన్నీ పక్క పెట్టి, ఫ్యామిలీ అంటే పక్క పెట్టి, రైతు బంధు ఏమైంది? మామూలుగా రైతులు ఉంటారు, ఎట్లా వాళ్ళ చెప్పు. ఒక్కొక్క ఇంట్లో మా
అది మీ హక్కు అన్నాడు కదా అన్న, రైతు బంధు మీ హక్కు అన్నాడు.
మా పక్క నా పక్క పాటి ఇంట్లో ఎనిమిది మంది ఆడపిల్లలే, వానికి రెండు ఎకరాల భూమి ఉంటది. లాస్ట్ బిడ్డ పెండ్లికి రైతు బంధు వస్తే నేను బుర్ర పూజ పోతామని ఉన్నారు తెలుసా?
అరే రే.
ఆ దానికి పరిష్కారం ఎట్లా చెప్పు మరి? మార్పు మార్పు అంటే ఇదేనా? ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మి లేదు, రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు. రాగానే రాగానే ఫస్ట్ తొలి సంతకాలు అవిట్ల మిన్నే అన్నాడు, రైతే రాజ్యం అన్నాడు. ఎక్కడ పోయింది రైతే రాజ్యం? రామంతర రాజ్యమేనా ఇదిగా?
అదే అదే. సరే సరే, ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు మరి ఈ కరెంట్ బిల్లులకు సంబంధించి? కట్టాలనా వద్దా?
ఆయనే చెప్పిండు కానీ అధికారంలోకి రాకముందు కానీ చెప్పి సోనియా గాంధీ కూడా కట్టలేదు, మేము కూడా కట్టాం కదా.
<laughs>
అలా సోనియా గాంధీ కట్టలేదు, వీడ వీడే మేము కట్టాం కదా. అమ్మ సోనియమ్మ తల్లి సోనియమ్మ అని మొక్కిండు కదా.
అదే అదే.
ఆ ఇది అంటే వల్గర్ గా మాట్లాడొచ్చు కానీ ఇప్పుడు లైవ్ లో ఉన్నది ఛానల్, రివెన్ చెప్ చెప్తున్నాం.
వద్దు వద్దు వద్దు, కొంచెం డీ డీసెంట్గా ప్రజాస్వామ్య పద్ధతిలోనే మనం మన సమస్యల్ని నివేదిద్దాం ఈ ప్రభుత్వానికి.
వాళ్ళు చెప్పిన సిద్ధాంతాల ప్రకారమే తెలంగాణ ప్రజలు కూడా నడవనికి సిద్ధం. రేపు ఎవరైనా కరెంటు బిల్లు కొట్టినా కూడా కొడితే ఆ శిల్ప కలిగితేమే కరెంటు బిల్లులు కూడా.
ఓకే,
ఆ ప్రతి ఇంటికి ఊర్లలో చిలుకోయలు ఉంటాయి కదా, ఆ చిలుకోయలకు కట్టిస్తే ఏ ఏమన్నాడు అంటే ఆ వాయిస్ రికార్డ్ చూపిస్తాను.
అవునవును. ఓకే ఓకే రైట్ రైట్ అన్న.
తెలంగాణ సీఎం ముఖ్యమంత్రి నూతనంగా ఎన్నుకోబడిన కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చెప్పిండు సార్, తీసుకోపోతే కరెంట్ బిల్లు కట్ చేస్తున్నాం అంటే మేము మరి అప్పుడు రైతులు కనుక అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పద్నాలుగేళ్ళు నాకు తెలిసి అయితే పదేళ్ళు పాలించింది.
ఉమ్,
పదేళ్లలో కూడా ఎన్నడు చూసినా కూడా సబ్ స్టేషన్ ముంగట రైతులు కూర్చునేది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కూడా మేము ఇప్పుడు అప్పుడు రైతులు కూర్చునేది, ఇప్పుడు ఇల్లు ఇళ్ళల్లో కూర్చుంటారు ఇక.
అదే అదే. ఉమ్, ఉమ్.
ఇప్పుడు పిల్లలు పోయాం అవగారింటి కాడ, మేము పోయామా అక్కడన్నా ఇక సబ్ స్టేషన్ ముంగట్నా.
<laughs> ఓకే ఓకే రైట్ అన్న, మీ ఆవేదన అర్థమవుతుంది. చూద్దాం మరి ప్రభుత్వం ఏం స్పందిస్తుంది దీని మీద.
అన్న అన్న ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అంటున్నారు కదా, ఏ గ్యారెంటీ కూడా ఇప్పటి వరకు తెలంగాణలో మెరుగ్గా మెరుగుపరచలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం, నూతనంగా ఎన్నుకోబడ్డ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం.
ఉమ్, అవునవును.
ఏది కూడా ఏది కూడా కరెక్ట్ పది వాళ్ళ వాళ్ళ వరకే అన్న. అప్పుడు గతంలో కూడా కేసీఆర్ ఎలక్షన్ లో కూడా రైతులకు అన్యాయం చేయొద్దు, మన రాజకీయ నాయకులం, రైతులు రైతులకు ఏం తెలియదు, రైతు కేసీఆర్ ఒక నేను అంటే కేసీఆర్ అది కాదు, ఈ రేవంత్ రెడ్డి కాదు కాదు, చేసుకొని కష్టం అయితే ఎవరిని రాదు నోట్లకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోరు ఎవరైనా కూడా.
అవ్- అవునవునన్న. ఓకే ఓకే ఓకే
ఆ రైతు చెమట చుక్క భూతల్లి సింధూర తిలకం. నేను ఒకటే ఇప్పుడు రైతు వేసిన రాజ్యం ఎన్నో
ఓకే ఓకే. ఎద్దేడ్చిన వ్యవసాయం అవును బాగుపడదంటారు.
ఇప్పుడు ఆడదేసినా కూడా రాజ్యం కూడా ఎన్నడూ కూడా బాగుపడలేదు. ఫ్రీ బస్సులు రోజు ఆడి ఆడళ్ళు ఆడమతలు రోజు చిక్కలు పట్టుకుని కొట్టుకుంటారు.
అవును
ఎన్నడూ కొట్టుకున్నారా పది సంవత్సరాలలో?
అవును అవును. ఆ ఆడోళ్ళ ఆత్మగౌరవ సమస్యలాగా మారింది ఇది.
ఆ ఇప్పుడు ఒక్కటి ఇప్పుడు ఇప్పుడు అప్పుడు అంటే రజాకారులను ఇప్పుడు రజాకారుల పాలన ఇది నాకు తెలిసి అయితే వాస్తవ
ఉమ్. Okay okay thank you thank you very much అన్న.
ఇది రజా
ఇంకా చాలామంది లైన్లోకి వస్తున్నారు. మీ ఆవేదన అర్థమవుతుంది.
అన్న
ప్రభుత్వం దీన్ని సార్ట్అవుట్ చేయాలని చెప్పి మేము కూడా విజ్ఞప్తి.
అన్న అన్న ఇప్పుడు ఒక్కటే అన్న, నేను చెప్తున్న రైతులకు రైతు బంధు వస్తుందా రాదా, దీనికి ఎట్లా మాకు పరిష్కారం, మీరేమన్నా మాకు సొల్యూషన్స్ ఇస్తారా?
ఓకే ఓకే ఉమ్, ఉమ్. అదే అడుగుదాం.
రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు. ఆ ఇప్పుడు ఏదో ఇప్పుడు మా భూములు మాకేనంటే ఇప్పుడు వ్యవసాయ క్షేత్రాలు కూడా ఆడ ఇప్పుడు ఒక లొల్లి అవుతుంది చూసినామన్నా వ్యవసాయం విశ్వవిద్యాలయం దగ్గర కూడా దానిపైన కూడా అది రైతులు ఇప్పుడు నరికేస్తురట అన్న, వంద ఎకరాల చెట్లలో కూడా నరికేస్తురట.
అవునవును అవును. ఉమ్, ఉమ్.
ఆ దానికి పరిష్కారం ఏంది? గిదేనా మేము కోరుకున్న మార్పు గిదేనా అన్న తెలంగాణలో?
అ- అదే అదే. ఓకే ఓకే రైట్ అన్న, thank you very much అన్న, మీ ఆవేదన అర్థమవుతుంది.
అన్న అన్న నేను నేను చెప్పుకోవాలంటే పెద్దగా ఉన్నది కానీ నేను తెలంగాణ వాది కాబట్టి తెలంగాణ ప్రజలు బాగుపడితే నేను బాగుపడ్డ సిద్ధాంతంతో నేను ముందుకు పోతున్నా అన్న.
Right
First of all
okay okay right right అన్న, అదే అదే స్ఫూర్తితో ఉండండి, అన్నీ చక్కబడతాయి.
అన్న
Right right
thank you అన్న.
thank you thank you. ఇది ఒకసారి చూడవా?
అడ్డం వచ్చింది. సో ఇది మిత్రులారా వింటున్నారు కదా, మహిళల ఉచిత బస్సు ప్రయాణంతోన ఆఖరికి ఈ పథకాలు అమలు కాక చేతుల్లో డబ్బులు ఆడక మహిళలు మగవాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితికి వచ్చింది.